Hello, hi, నమస్తే, welcome back to my channel Bhavani's homely creativity. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో నేను నా వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పెట్టిన నైవేద్యాలన్నీ కూడా ఎలా చేశాను, ఏంటి రెసిపీస్ అన్నీ కూడా ఈరోజు మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. సో ఏమేం చేశాను ఏంటి అనేది ఫస్ట్ చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను గారెలకి మినపప్పు నానబెట్టుకున్నాను, ఒక రెండు గ్లాసులు నానబెట్టుకున్నాను. అదేవిధంగా పూర్ణాల పిండి కూడా ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ మినపప్పు అయితే నానబెట్టుకున్నానండి. అదేవిధంగా బియ్యం కూడా కావాలి కదా పూర్ణాల పిండికి, రెండు గ్లాసుల రైస్ అయితే నేను నానబెట్టేసుకున్నాను. సో ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేసుకొని ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి, లేదంటే ఓవర్ నైట్ నానబెట్టుకున్నా పర్లేదండి. అదేవిధంగా ఒక హాఫ్ గ్లాస్ అయితే నేను పచ్చిశనగపప్పుని నానబెట్టుకుంటున్నాను. ఇది పూర్ణం, స్వీట్ పూర్ణానికి అవసరం అవుతుంది. సో ఇవన్నీ ఓవర్ నైట్ అయినా సోక్ చేసుకోవచ్చు, లేదంటే ఆరు గంటల పాటు స్కో సోక్ చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని మనం లో ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలండి. సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఆన్ చేసుకునే పెట్టుకొని ఒక రెండు కప్పుల వరకు తురిమిన బెల్లాన్ని వేసుకుంటున్నాను. మనం నార్మల్గా పూజలు చేసుకునే ముందు రోజే ఈ పిండి అంతా నానబెట్టుకుంటే సరిపోతుందండి, లేదంటే ఆ పిండి అనేది మనకి నానదు, సరిగా పిండి అనేది పట్టదు కాబట్టి. సో ఇక్కడ ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. మరీ పలచగా కాకూడదు, మరీ లూజ్గా కాకూడదు అనమాట. ఈలోపు నేను రెండు కేజీల వరకు అయితే పులిహోరకి రైస్ అయితే పెట్టేసుకున్నాను. రైస్ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత పొంగలికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులో అయితే నేను ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు పాలు పోసుకుంటున్నాను. కావాలి అంటే లీటర్ కూడా పోసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ పొంగల్ చేసుకుంటున్నాను. సో ఈ పాలు అనేది బాగా మరిగిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు బియ్యాన్ని అయితే ఆల్రెడీ నానబెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ పాలల్లో మరిగిన తర్వాత ఈ పాలల్లో వేసేసుకోవాలి. సో పాలల్లో వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. మనకు అన్న అన్నం మెత్తగా అయ్యేంత వరకు ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక రెండు కప్పులు లేదా రెండున్నర కప్పుల వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ నాకు టేస్ట్కి తగినంత అయితే వేసుకుంటున్నాను బెల్లాన్ని. ఈలోపు నేను ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యిని అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి పొంగల్లోకి నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఓన్లీ జీడిపప్పు అండ్ కిస్మిస్ వాడుతున్నాను డ్రై ఫ్రూట్స్గా. ఫస్ట్ జీడిపప్పును ఫ్రై చేసుకుంటున్నాను.
ఆ తర్వాత పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి. కిస్మిస్ స్టార్టింగ్లోనే వేసుకుంటే మాడిపోతాయి అన్నమాట. నేనైతే ఐదు రకాల నైవేద్యాలను అన్ని చేశానండి అమ్మవారికి. సో ఎంత బాగా చేస్తే అంత బాగా కుదురుతాయి అంటారు కదా, ఇది ఇదే అనమాట. మూడు కానీ ఐదు కానీ ఏడు తొమ్మిది పదకొండు ఇలాగా బేసి సంఖ్యలో వచ్చేటట్టు నైవేద్యాలను ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఏ పూజకైనా సరే ఈ ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఈ పొంగల్లోకి వేసేసుకుంటున్నాను. కొంతమంది ఈ పొంగల్లో పచ్చి శనగపప్పును కూడా వేసుకుంటారండి, బట్ నేను ఓన్లీ ప్లెయిన్గానే చేశాను. ఇక్కడ మళ్ళీ చింతపండు పులుసు నానబెట్టేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. పులిహోర కోసం చింతపండు పులిహోర కూడా చేస్తున్నాను. మనకి కావాల్సిన రైస్కి తగినంత క్వాంటిటీ అయితే సరిపోతుందండి. ఆ తర్వాత తాలింపు కూడా వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇందులో తగినంత ఆయిల్ వేసుకొని అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా సపరేట్ చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకు అంటే మనం పూజలు చేసుకునేటప్పుడు హడావిడిగా అయిపోతుంది అనమాట. నాకైతే ఎంత ఫుల్ హడావిడి అయిపోయిందంటే స్టవ్ ఒక్కసారి కూడా ఖాళీ లేకుండా దాని తర్వాత ఇది, దీని తర్వాత అది వేసుకుంటూనే ఉన్నానండి. ఈ వీడియోలో ఒక ఒక దాని తర్వాత ఒకటి చూపిస్తున్నాను, కానీ నేను చేసేటప్పుడు మాత్రం మిక్స్ అండ్ మ్యాచ్గా చేసుకున్నాను అనమాట. ఇదైన తర్వాత అది స్వీట్ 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 మధ్యలో మళ్ళీ తాలింపు ఇలా వేసుకోవాల్సి వచ్చింది. నేను ఎడిట్ చేసుకోవడం వల్ల చాలా టైం తీసుకుందనమాట. పులిహోర చేసినప్పుడు ఒకటే ప్రాసెస్. సో ఇలాగా నేను రెడీ చేసుకున్న రైస్ని అన్నాన్ని అంతా కూడా ఒక దాంట్లో వేసుకున్నానండి. బేషన్ లాంటి దాంట్లో వేసుకొని పసుపు అలాగే సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు ఎక్కువ కలుపుకోకూడదు, మెత్తగా అయిపోతుంది అనమాట రైస్. ఆ తర్వాత నేను పచ్చి కరివేపాకుని ఇందులో వేస్తానండి. మా అమ్మ అలానే చేస్తారు, సో మా అక్క వాళ్ళు కూడా అలానే చేస్తారనమాట. అందుకే నేను కూడా ఇలానే చేస్తాను. కరివేపాకు వల్ల టేస్ట్ అనేది వస్తుందన్నమాట, ఆ ఫ్లేవర్. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న తాలింపుని అంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. సో మనం నైవేద్యాలు చేసేటప్పుడు వీడియో తీసుకోవడం అనేది చాలా చాలా టఫ్ ప్రాసెస్. నాకు ఎంత హరీ బరీగా అయింది అని అంటే, బట్ ఫైనల్లీ ప్రసాదాలు అయితే చాలా బాగా వచ్చాయి. నైవేద్యాలు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ కూడా ఇచ్చానన్నమాట, చేసి పెట్టాను. ఈలోపు మా హస్బెండ్ డెకరేషన్ నుంచి వచ్చి కొంచెం హెల్ప్ చేశారు. ఆ తర్వాత నేను పల్లీలు కూడా సపరేట్గా ఫ్రై చేసుకొని ఇందులో వేసుకుంటున్నానండి.
నెక్స్ట్ మూడో నైవేద్యం వచ్చేసి పూర్ణాలకి పిండి కలిపి పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నానండి. అందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని అందులో సాల్ట్, కొద్దిగా లిటిల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ మిగిలిన పిండి మన దోశలు వేసుకోవడానికి హెల్ప్ అవుతుందన్నమాట. దోశలు వేసుకోవచ్చు. సో కొద్దిగా వాటర్, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అక్కడ చింతపండు అనేది బాయిల్ చేసుకున్నాను కదండి. మరిగిన తర్వాత కొంచెం చిక్కబడిన తర్వాత పులిహోరలో కలిపేసుకున్నాను. ఆ క్లిప్ అయితే నాకు మిస్ అయిందండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. అదేవిధంగా నేను స్వీట్ పూర్ణం ఉంటుంది కదా ఉంది కదండి, అది లడ్డూస్ లాగా చేసుకొని ఈ దోశ బ్యాటర్లోకి డిప్ చేసి ఇలా వేసేసుకుంటున్నాను. నాకు చేత్తో కంటే కూడా స్పూన్ తోటి చాలా కన్వీనియంట్గా అనిపించింది. సో అలాగే ఫై ఫైనల్ వరకు నేను స్పూన్ తోటి కంటిన్యూ చేశాను అనమాట. ఇలా ఒక సైడ్ వేసుకుంటూ ఇంకొక సైడ్ తాలింపు వేసుకుంటూ టూ సైడ్స్ వీడియోస్ తీసుకుంటూ వచ్చిందనమాట నాకైతే ఆ రోజు. ఇలాగా మనం ఫ్రై చే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మాకైతే పూర్ణాలు చాలా ఫేమస్ అండి. ఎంత ఫేమస్ అంటే ప్రతి ఫెస్టివల్కి, ప్రతి పండగకి కూడా ఈ పూర్ణాలు చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ నేను గారెల పిండి కూడా గ్రైండ్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట. గారెల్లాగా ఒత్తుకొని వేసుకుంటున్నాను. ఇది నాలుగో నైవేద్యము. పొంగలి, గారెలు, పూర్ణాలు, పులిహోర, అలాగే శనగలు. శనగలు అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కదా. శనగలతో పాటు పంచామృతం కూడా చేసుకున్నాను. అండ్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నానండి. సో గారెలు అయితే ఫైనల్గా మూడు వాయిలుగా వచ్చాయి అన్నమాట. మూడు ట్రిప్స్గా వేసుకున్నాను. ఆ తర్వాత ఫైనల్గా పంచామృతం చేసుకుంటున్నాను. ఇందులో నేను ఒక వన్ కప్ వరకు పెరుగు వేసుకుంటున్నానండి. పంచామృతం అంటే ఐదు రకాల స్వీట్ లాగా చేస్తారనమాట. ఇందులో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, అలాగే మీకు కావాలని అనుకుంటే ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి వాడుతున్నానండి. ఇది ఒరిజినల్ నెయ్యి అనమాట. నేను ఆల్రెడీ పాలు పోపించుకుంటున్నానని చెప్పాను కదా, సో వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న నెయ్యి అనమాట. ఇది తేనె కూడా ఒరిజినల్ తేనె అండి. టూ స్పూన్స్ అయితే తేనె సరిపోయింది. ఎందుకంటే మనం ఆల్రెడీ అన్ని స్వీట్స్ వేస్తున్నాం కాబట్టి తేనె అయితే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే యాపిల్ అండ్ అరటిపండు ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. సో ఫైనల్గా అమ్మవారి దగ్గర నేను రెడీ అయిపోయి అమ్మవారి దగ్గర నేను స్వయంగా చేసిన ప్రసాదాలన్నింటినీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకున్నానండి. వ్రతం అయితే చేసుకున్నాను. నేను వ్రతం ఎలా చేసుకున్నాను అనేది ఫుల్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. అమ్మవారికి ఫస్ట్ టైం శారీ అయితే కట్టాను. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను అనుకున్నాను. మీకు మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ నేను చేసిన నైవేద్యాలన్నింటిని కూడా అమ్మవారి దగ్గర పెట్టేశాను. అలాగే నేను సిల్వర్ ఫేస్, అమ్మవారి ఫేస్ తీసుకున్నానని చెప్పాను కదా, అది అది కూడా నేను వీడియోలో పెట్టానండి. సో నేను ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా తప్పకుండా వాచ్ చేయండి. మీకు నా ఛానల్ అండ్ నా వీడియోస్, నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ ఫైనల్గా అమ్మవారి వ్రతం అంతా కంప్లీట్ అయిన తర్వాత మా బిల్డింగ్లో ముత్తైదువులను అందరినీ పిలిచానండి. పిలిచి వాళ్ళకి అమ్మవారి అలంకరణ చూపించాను అనమాట. చాలా బాగుంది అని అన్నారు. వాళ్ళకి కూడా నేను పండు తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి నేను ఆశీస్సులు తీసుకున్నానండి. సో ఫైనల్గా నేను ఈ ఈ ప్రసాదాలన్నింటినీ చేశాను. పులిహోర, పొంగలి, పూర్ణాలు, గారెలు, అలాగే పంచామృతం. సో వీడియో నచ్చితే like and share. Thank you.